చిన్నారులు, మన బాల కథా లహరికి పునఃస్వాగతం. ఈరోజు ఒక మంచి నీతి కథని చెప్పుకుందాం. అనగనగా ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు దగ్గర చాలా ఆవులు ఉండేవి. అయితే ఈ ఆవులన్నీ కూడా మేతకి వెళ్తాయి కదా. అలాగ ప్రతిరోజు ఆవులు మేతకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉండేది. అందులో ఒక ఆవు ఒక చక్కని దూడని కన్నది. రైతులు సామాన్యంగా ఏం చేస్తారంటే ఒక రెండు మూడు రోజుల వరకు ఆ ఆవుని అక్కడనే ఉంచుకుని వాటికి కావాల్సినటువంటి గడ్డి అంతా వేసి ఒక మూడు నాలుగు రోజులు అయిన తర్వాత వాటిని మళ్ళీ మేతకి పంపిస్తారు. అంతవరకు వాటిని ఇంటి దగ్గరే జాగ్రత్తగా చూసుకుంటారు. అలాగా ఒక రోజున ఈ ఆవులన్నిటితో కలిపి ఆవు కూడా వెళ్ళింది. ఆ పుట్టినటువంటి దూడ ఇంకా లేత దూడది, దాన్ని మనం తువ్వాయి అంటుంటాం. ఆ చిన్న దూడలు ఆ పుట్టినప్పుడు పుట్టిన దగ్గర నుంచి కొద్ది నెలల వరకు అవి ఎదిగే క్రమంలో అవి గెంతే గెంతుళ్ళు, అవి చేసేటువంటి అల్లరి అంతా చూస్తే చాలా సరదాగా ఉంటుంది. అలాంటి ఒక మూడు నాలుగు రోజులు అయినటువంటి ఆ దూడని వదిలిపెట్టి ఈ తల్లి ఆవు మేతకు వెళ్ళింది. అయితే ఆవు అలా మేసుకుంటూ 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 ఉండగా సాయంత్రం అయిపోయింది. పాపం ఆవు గమనించలేదు. మిగతా ఆవులన్నీ ఎవరి మటుకు వాళ్ళు అవి ఇంటికి చేరుకున్నాయి. కానీ ఈ ఆవు మాత్రం ఇంటికి చేరుకోలేదు. సరే, ఆలస్యం అయిపోయింది, ఇంటి దగ్గర బిడ్డకి పాలు ఇవ్వాలి అని ఆతృతగా బయలుదేరి వస్తున్న సమయంలో ఒక పులి ఒకటి అడ్డగించింది. ఆ పులి ఆవుని చంపి తినేయడానికి అని సిద్ధపడుతుంటే ఆవు చాలా జాలి కొలిపేటువంటి మాటలతోటి ఆ పులిని వేడుకున్నది. అయ్యా, నువ్వు నన్ను ఆహారంగా తీసుకోవాలనుకుంటున్నావు, న్యాయమే, కాదని నేను అంటలేదు. కానీ నాకు ఇంటి దగ్గర మూడు నాళ్ళయింది బిడ్డ పుట్టి. ఆ బిడ్డ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కాబట్టి దానికి కడుపు నిండా పాలు ఇచ్చేసి మళ్ళీ తిరిగి వస్తాను అన్నది. ఎవరైనా నమ్ముతారా అండి ఈ మాటలు?
ఒక ఆహారం అవ్వాల్సినటువంటి ఆవు ఆ పులితోటి మళ్ళా నేను తిరిగి వస్తాను అంటే పులి నమ్ముతుందా? లేదు లేదు, నీ మాటలు నేను ఎలా నమ్మాలి, నేను నమ్మను, నువ్వు ఒక్కసారి నా పొట్ట నుంచి వెళ్ళిపోయావంటే మళ్ళీ తిరిగి రావడం అనేది జరగదు, ఇలాంటి అబద్ధపు మాటలు చెప్పొద్దు అని చెప్పేసి అంటే, లేదు లేదు, నా మాట నమ్మండి, నాకు గనక గడువు ఇచ్చినట్టయితే నేను వెంటనే వెళ్ళి నా దూడకి పాలు ఇచ్చి ఆ తర్వాత ఆ బిడ్డ యొక్క జాగ్రత్తలన్నీ కూడా నా వాళ్ళకి అప్పచెప్పి నేను తిరిగి వస్తాను అని అతి దయనీయంగా వేడుకున్నది. అయితే పులి నమ్మలేదు, కానీ జాలిపడింది. అయ్యో, ఇంతగా దీనంగా ప్రార్థిస్తున్నది, చూద్దాము దీని యొక్క నిజాయితీ ఏంటో అని సరే అలాగే వెళ్ళి రమ్మన్నది. అయితే మన గోవు గబగబా ఇంటికి వెళ్ళింది. అప్పటికే బాగా పొద్దుపోయింది. ఈ తల్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నది దూడ. ఆ తల్లి వెళ్ళగానే ఆ దూడ పరిగెట్టుకుంటూ చెంగు చెంగును గెంతుకుంటూ తల్లి దగ్గరికి వచ్చింది. ఆ తల్లి ఆ బిడ్డకి పాలిస్తూ కళ్ళపట నీళ్లు పెట్టుకుంది. ఈ ముక్కు పచ్చలారినటువంటి బిడ్డను వదిలిపెట్టి నేను వెళ్ళిపోవాలే, అక్కడ ఇచ్చిన మాట తప్పకూడదు, ఆడిన మాట తప్పడం మహాపాపం అని చెప్పి ఈ బిడ్డతోటి చెప్తున్నది. నాయన, నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఈ మూడు నాలుగు రోజులు నీతోటి ఎడబాటు అనేది లేదు, కానీ ఇప్పుడు నేను తప్పని పరిస్థితులు ఇచ్చిన మాట కోసం నేను మరలా తిరిగి అడవికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ గెంతకు, ఎలా పడితే అలాగా ఆడకు, పోట్ల గిత్తలు పోట్లాడుకునే చోటికి వెళ్ళకు, అలాగే దిగుడు బావులు గోతులు గుంతలు ఉంటాయి, అలాంటి చోట పచ్చిక ఉన్నా కూడా మేయకు, ఎందుకంటే అందులో పడిపోతే నిన్ను బయటికి తీసేవాళ్ళు ఎవరు ఉండరు. అలాగే ఈ ఎద్దులు ఏవైనా దెబ్బలాడుకుంటుంటే మధ్యలోకి వెళ్ళకు, ఎందుకంటే అవి నిన్ను కుమ్మేస్తాయి. అందరితోటి సఖ్యంగా ఉండు, వేళకింత తిని చక్కగా నీడపట్టున పడుకో, యజమాని ఏం పెడితే తిను, మేతకు వెళ్ళినప్పుడు సమయం చూసుకుని వేళకలగా అందరితో కలిసి ఇంటికి రావడం అనేది అలవాటు చేసుకో అని ఇలాగ అనేక జాగ్రత్తలు చెప్పింది ఆ దూడకి. పసిబిడ్డ దూడకి ఏమర్థమవుతుంది? కానీ ఆ తల్లి చెప్పినవన్నీ విన్నది. ఓ పక్కన కన్నీరు కారుస్తూనే ఆ బిడ్డని తనివి తీరా స్పర్శిస్తూ, అంటే ఆవులు ఏం చేస్తాయంటే తమ నాలుకతోటి ఆ బిడ్డకి పాలు ఇచ్చేటప్పుడు నాకుతూ ఉంటాయి శరీరాన్నంతా కూడా. దాన్నే గోవత్స న్యాయము అంటారు. అంటే గోవు దూడ మీద చూపించేటువంటి ప్రేమ అది. ఆ విధంగా ఆ దూడని నాకుతూ ఈ వివరాలన్నీ చెప్పి వెంటనే బయలుదేరి వెళ్ళిపోయింది. అడవికి వెళ్ళింది. ఈ పులి ఆకలితో నకనకలాడుతున్నది. కానీ దానికైతే నమ్మకం లేదు ఈ ఆవు మరలా తిరిగి వస్తుందని. సరే చూద్దామని ఎదురు చూస్తూ కూర్చున్నది. తీరా పులి ఎదురుకుండా ఆవు వెళ్ళేటప్పటికీ పులి ఆశ్చర్యపోయింది. నువ్వు మళ్ళా తిరిగి వచ్చావా అంటే, అవును, ఆడిన మాట తప్పడం ధర్మం కాదు, కాబట్టి నా మాట నిలబెట్టుకోవడానికి వచ్చాను. ఇంకా నేను అన్ని బాధ్యతలు అప్పచెప్పుకుని వచ్చాను కాబట్టి నువ్వు నన్ను తినడమే మిగిలి ఉన్నది, నువ్వు నన్ను తినేయవచ్చు అని అన్నది. పాపం పులికి ఒక పక్కన ఆవును చూస్తుంటే చాలా గౌరవం పెరిగిపోయింది. ఒక సామాన్యమైనటువంటి ఆవు తన మాట నిలబెట్టుకోవడం కోసం తన బిడ్డను వదిలిపెట్టేసి మళ్ళా క్రూర జంతువులైనటువంటి నా దగ్గరికి వచ్చింది. ఇలాంటి ధర్మాత్ములు ఈ లోకంలో ఇంకా ఉంటారా అని ఆశ్చర్యపోతూ, లేదు లేదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నా ఆకలి తీరే మార్గాలు అనేక ఉంటాయి, కానీ నీ బిడ్డకి తల్లి నువ్వు ఒక్కదానివే కదా, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పింది. లేదు లేదు, నువ్వు ఎంతో ఆకలితో ఉన్నావు, నా కోసం కనిపెట్టుకుని ఉన్నావు, ఆడిన మాట తప్పడం అనేది సరైన విధానం కాదు, కాబట్టి నువ్వు తప్పనిసరిగా నన్ను ఆహారంగా స్వీకరించు అని అన్నది. ఈ విధంగా ఆవు పులి ఈ రెండు కూడా ధర్మానికి నిలబడి అవి వాదన చేసుకుంటూ ఉన్నాయి. ఇలాంటి దృశ్యాన్ని చూసినటువంటి దేవతలకు కూడా ఎంతో ఆనందం కలిగింది. వారిద్దరినీ కూడా ఆశీర్వదించి ఈ భూమి మీద ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే ఇంకా ధర్మం అనేది నిలబడి ఉంది అని అర్థమవుతోంది అని చెప్పి ఆవుని మళ్ళీ తన బిడ్డ దగ్గరికి వెళ్ళిపోవడానికి అనుమతిస్తూ ఇద్దరినీ కూడా ఆశీర్వదించి వెళ్ళిపోయారట దేవతలు. చూసారా పిల్లలు, మనం ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాటకి కట్టుబడి ఉండాలి.
ధర్మం ఎప్పుడూ కూడా రక్షించబడుతుంది. ఎప్పుడూ కూడా సత్యాన్నే మాట్లాడాలి. సత్యమేవ జయతే, సత్యం జయిస్తుంది. ఆడిన మాట తప్పకూడదు. కాబట్టి ఇలాంటి నీతి కథలు మన తెలుగు సాహిత్యంలోనే కాదు, మన భారతీయ సాహిత్యంలో కూడా ఎన్నో కథలు ఉన్నాయి. ఇవి ఒక పక్కన మనకు ధర్మాన్ని తెలియజేస్తాయి, నీతిని తెలియజేస్తాయి, ఒక మనిషి సక్రమంగా ఎలా బతకాలి అనేటువంటి విషయాలను కూడా తెలియజేస్తాయి. కాబట్టి మరిన్ని కథలతో మరలా మరో వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.